హలో అండి, చాలా రోజులకు చూసిరా మన పాత పొయ్యి దగ్గరకు వచ్చిన తింతలే. ఇగో ఈ సైడ్ ఏమో నా బిడ్డ బగారా వేసింది.
వావ్ అమ్మమ్మ, సూపర్ ఉంది.
వడనా
ఆ.
అలసందొడ మస్తుందంట, మా పొట్టిదైతే మస్తుందని చెప్తుంది. అయితే ఈ బగారన్నం అయితే వాసన వస్తుంది చూడు, పక్కనున్న నారాయణగిరికి వెళ్ళిపోతుంది ఈ వాసన, అంత వస్తుంది.
ఉమ్.
ఇటువైపు చూడండి, నాటుకోడి కర్రీ, కోళ్ళు రెండు అన్నీ వేసి కలిపి పెట్టేసిన.
అది అయిపోయింది.
విలేజ్ స్టైల్, ఓల్డ్ స్టైల్, మా అమ్మమ్మ చేసే స్టైల్. ఈ బగారా అన్నం వేసుకొని తింటుంటే ఉంటుంది, మస్తు ఉంటుంది. అయితే ఫుల్ వీడియో పెట్టినా అసలు ఎట్లా ఉంది ఏంది, మేమందరం ఎంత రచ్చరంబోల చేసినాం, మా కోళ్ళు ఎంత రచ్చరంబోలు చేసినాయి, మా బాతులు ఎంత రచ్చరంబోల చేసినాయి, ఇగో ఇవన్నీ ఎంత రచ్చరంబోల చేసినా తెలియాలి అంటే వెంటనే వెళ్ళి చూసేయండి.
మా సన్నిగాడంత.
కృష్ణ నాయన యూట్యూబ్ ఛానల్లో ఫుల్ వీడియో పెట్టినా మస్తు అంటే మస్తు వచ్చింది.